నీ నీతికి తగినట్లు నీ నివాస స్థలమును వర్దిల్ల చేయను యోగు ఎనిమిదో అధ్యాయము ఆరో నీతి నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు భక్తిహీనుల రాజదండము నీతి నీతిమంతుల శ్వాస్యం మీద ఉండదు నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును నీతిమంతులు తప్పించుకుందురు నీతిమంతులు వర్దిల్లుట పట్టణము పట్టణమునకు సంతోషకరము నీతి మంతులు భూమి మీద ప్రతిఫలం పొందుతారు నీతి మంతులు సింహము వలె ఉండెదరు నీతి కొరకు ఆకలి తప్పులు గలవారు ధన్యులు నీతి నిమిత్తము హింసింపబడి వారు నిత్య జీవమునకు పోదు దాతృత్వము కలిగి వీధులకిచ్చి వాని నీతి నిత్యము నిలుచును నీతిని జరిగించు రాజ్యము చేపట్టు నీతికి తగినట్లుగా జీవించుము మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్దము రఫైన యేసు క్రీస్తురానయున్నాడు నిందారహితముగా జీవించుము నీతికి ఆధారముగు దేవుడు నిత్యము నిన్ను దీవించునుగాక ఆమె